హాయ్ అండి, ఈరోజు నేను తాటి రొట్టె తాటి గారెలు చేస్తున్నానండి. 4 కాయలు తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారు మాకు పొలం నుంచి. ఇప్పుడు వీటిని పేస్ట్ తీసేసుకుందాము. పై ముచ్చుకులు తీసానండి కొట్టేసి. ఇప్పుడు ఈ తొక్క తీసేసుకుందాం ఇలాగా మొత్తం కాయలన్నీ. తీసానండి తొక్కలు. ఇప్పుడు వీటిని ఇలా కొట్టేసుకుందాము. టెంక టెంక రబ్ చేసుకుంటే గుజ్జు బాగా వస్తుంది. ఇలా కొట్టేసాను కదండి. ఇప్పుడు పేస్ట్ చేసుకుందాము. ఇది చిన్నోడా గుజ్జు తీసేసుకుందాం. ఇలాగా 4 కాయలు తీసేద్దామండి. అంటే ముందు ప్రస్తుతానికి 2 తీసాను. ఇలా తీసేసుకుందాము. పేస్ట్ తీసేసామండి, తాటి పేస్ట్. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్ళిపోదాము. తాటి పేస్ట్ తీసాను కదండి, సగం తీసేసాను రొట్టికి, సగం ఏమో బూరెలు వేస్తున్నాను. యాలక్కాయలు కొట్టేసుకుందాము. అలాగే కొబ్బరి పొడి అండి, అదే షాపుల్లో అమ్ముతారు కదండి విక్టరీ బజార్లో కొబ్బరి పొడి, ఇది కొంచెం సరి వేసుకుందాం. కొంచెం బియ్యం పిండి సరిపడా వేసుకుందామండి. బియ్యం పిండి ఒక పావు కేజీకి వేసాను, ఒక గ్లాస్కి వేసాను. అలాగే బెల్లం ఒక పావు కేజీ బెల్లం. ఇదంతా కలిపేసుకుందాం గారెలాగా. కలిపేసానండి ఇలాగా. ఇప్పుడు బూరెలు అదే గారెలు వేసుకుందాము. పొయ్యి మీద ఆయిల్ వేసానండి గారెలకి, తాటి గారెలకి కాగాలి. ఈ లోపల పిండి కూడా నానుతుంది. ఆయిల్ వేడవుతుందండి. ఈ లోపల ఈ గారెలాగా ఒత్తుకుందాం మనం. అది ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, దాని మీద ఒత్తుకుందాము. వేసుకుందామండి. అన్నీ ఇలాగే వేసేసుకుందాము. ఈ కాలనీ అండి ఒక ప్లేట్లో తీసేసుకుందాము. మిగతా పిండి అంతా అలాగే వేసేసుకుందాం గారెలు. ఈ తాటిగారెలకు నూనె కూడా లాగదండి, మనం ఎంత నూనె వేసామో అంతే మిగిలిపోద్ది.
ఆంధ్ర స్పెషల్ తాటిగారెలు రెడీ అయిపోయినాయండి. చాలా బాగుంటాయి ఇలా చేసుకుంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.